Welcome to అమ్మతో ఆవకాయ. పాలల్లో గోధుమ పిండి వేసి ఎప్పుడైనా ఈ విధంగా రెసిపీ చేయండి, చాలా ఇష్టంగా తింటారు. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఏదైనా ప్యాన్ పెట్టుకొని అందులోకి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నెయ్యి తీసుకున్నానండి. ఇప్పుడు నెయ్యి కరిగిన తర్వాత ఇందులోకి జీడిపప్పు వేసుకోండి. ఈ జీడిపప్పుని వేయించుకొని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత ఇక్కడ నేను కొలతకి ఒక కప్పు తీసుకొని ఒకటి పావు కప్పు వరకు గోధుమ పిండిని నేతిలో వేసుకొని వేయించుకుంటున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు, నెయ్యి మొత్తం చక్కగా పిండి మొత్తానికి పట్టే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇదే స్టవ్ పైన పాలు తీసుకోవాలండి. ఇక్కడ నేను ఒకటి పావు కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను కాబట్టి రెండున్నర కప్పు వరకు పాలు తీసుకున్నాను. ఈ పాలని మరిగించుకోవాలి. పాలని ఈ విధంగా కాచుకోవాలండి. పాలు పొంగొచ్చేటప్పుడు ఇప్పుడు ఇందులోకి ఏ కప్పుతో అయితే మీరు గోధుమ పిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒకటి పావు కప్పు వరకు పంచదార వేసుకోవాలి. పంచదార పాలల్లో కలిసే వరకు కలుపుకోవాలండి. ఈ విధంగా రెండు నిమిషాల పాటు పాలని మరిగించుకోవాలి. ఇలా మరుగుతూ ఉన్నప్పుడే ఇందులోకి యాలకులు కూడా వేసుకొని పాలని ఇక పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే స్టవ్ పైన మనం ముందుగా వేయించుకున్న గోధుమ పిండి పాత్ర పెట్టుకొని మనం మరిగించుకున్న పాలని ఇప్పుడు గోధుమ పిండిలో వేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. అయితే లో ఫ్లేమ్లో పెట్టేసుకోండి, ఎందుకంటే మీరు హై ఫ్లేమ్లో పెడితే ఉండకట్టేసిద్ది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడు నెయ్యి కూడా వేసుకొని మనం వేయించుకున్న జీడిపప్పు కూడా వేసుకొని కలుపుకుంటే చాలు, గోధుమ పిండితో హల్వా రెడీ. ఇది అచ్చం మనకి చలిమిడిలాగా ఉంటుందండి, చాలా కమ్మగా ఉంటుంది. నోట్లో పెట్టుకుంటే ఇట్టే కరిగిపోతుంది. మరి మీ అందరికీ ఈ హల్వా నచ్చిందా అండి? నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, లేకపోతే సబ్స్క్రైబ్ అన్నా చేయండి. అది కూడా కాదు అనుకుంటే ఎవరికైనా షేర్ చేయండి. అయితే మీరందరూ అసలు ఇవన్నీ చేయకపోయినా వీడియో చూసినందుకు thanks అండి.